Hi friends, welcome back to Riyanshika kitchen world. ఈరోజు ట్రెడిషనల్ స్నాక్ item అయితే గారెలు. వీటిని ఆంధ్రాలో చెక్కలని కూడా అంటారు. ఈ రెసిపీని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఉల్లిపాయ, జీలకర్ర, ధనియాలు పేస్ట్ చేసి తీసుకోవాలి. శనగపప్పుని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. కళ్యమాకుని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, కారం, ఉప్పు, నువ్వులు, కొంచెం పసుపు. వీలైతే నానబెట్టిన అలసందలు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా పట్టించిన బియ్యపిండిలో కళ్యామాకు, ధనియాల పొడి, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయ పేస్ట్, 1 అవర్ నానబెట్టుకున్న శనగపప్పు, కారపొడి, ఉల్లి, ఎల్లి కాడలు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. సాల్ట్ కూడా వేసుకొని హాట్ వాటర్తో ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా ఉంటే ఇలా సగం పోర్షన్తో డివైడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ పేపర్ని అప్పాల మిషన్కి సరిపోయేంత సైజులో కట్ చేసుకొని రెండింటిపై ఆయిల్ అప్లై చేసి కలుపుకున్న పిండిలోంచి చిన్న లడ్డూలుగా చేసుకొని అప్పాల మిషన్ పైన పెట్టి ప్రెస్ చేయడమే. ఇలా ప్లాస్టిక్ పేపర్స్ని విడివిడిగా తీసుకోవడం వల్ల మనము దాన్ని ఇలా వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోవడానికి ముందుగా ఒక గారెని అందులో ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా అప్లై చేయొద్దు. లైట్గా ఆయిల్ అప్లై చేయడం వల్ల నూనె అనేది ఎక్కువ పట్టదు. నూనె బాగా హీట్ అయ్యాక ఈ గారెలన్నింటినీ వరుసలో ఫ్రై చేసుకోవడమే. ఇలా ఒకదానికి ఒకటి అంటకుండా గారెలని ఫ్రై చేసుకోవాలి. వీటిని 15 to 20 days వరకు స్టోర్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.